సర్వేపల్లి రాధాకృష్ణ గారు విద్యుత్ విద్యార్థి మిత్ర పథకం నుంచి bags, books, shoes, belt, uniform అన్నీ అందచేస్తున్నారు మా అందరికి. అందుకని thank you sir, thank you C M sir.
మధ్యాహ్న భోజన పథకం వల్ల మేమంతా పోషకాహారాన్ని అందుకుంటున్నాం. Thank you C M sir.
కూడా టీచర్స్ అందరికీ కూడా నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే మా కూటమి నాయకులు, మా వార్డు ఇన్ఛార్జ్ అయిన వేతలపాటి రవిబాబు గారికి, అలాగే మా ప్రెసిడెంట్ గారికి, అందరికీ వేదిక అలంకరించిన పెద్దలందరికీ నా నమస్కారాలు. అలాగే వేదికను ఉన్న ఇచ్చేసిన ఈ రోజు మొదటి రోజు స్కూల్ తీసిన విద్యార్థులందరికీ నా ఆశీస్సులు. ఈరోజు విద్యా దీవెన కింద నారా లోకేష్ గారు స్కూల్ తీసిన వెంటనే మనకి బుక్స్, పిల్లలకి ఇబ్బంది కలగకుండా బుక్స్, డ్రెస్, యూనిఫామ్స్, అలాగే నోట్బుక్స్ అన్నీ అందించాలని చెప్పేసి ఈ రోజున మాకు గౌరవనీయులు మా ఎమ్మెల్యే గారు ఆదిరెడ్డి శ్రీనివాసరావు గారు ఈ రోజునే ఇవ్వాలని చెప్పేసి మమ్మల్ని, ఆయన ఎంత బిజీగా ఉన్నా ఈ రోజున ఆయన కార్యక్రమం ఆయన చేసుకుంటూ మమ్మల్ని వార్డు ఇన్ఛార్జీలు, వార్డు పెద్దలందరూ కలిపి వెళ్ళి ముందు అర్జెంటుగా పిల్లలకి బుక్స్ ఇవ్వండి అని చెప్పేసి మమ్మల్ని పంపించడం జరిగింది. ఆ కార్యక్రమానికి మేము అందరం ఇచ్చేసి మీకు బుక్స్, అలాగే యూనిఫామ్స్, నెక్స్ట్ బ్యాగ్స్ మీకు అందజేయడం జరుగుతుంది. ఈ రోజున మీరు చూసే ఉంటారు, బుక్స్ మీద ఎక్కడ కూడా గవర్నమెంట్ లోగో కానీ ఏమీ లేదు, అంతా ఇచ్చిందన్నీ గవర్నమెంటే. కానీ అడ్వర్టైజ్మెంట్ మేము ఎక్కడ చేసుకుంటాం. అలాగే మా మా పెద్దలు ఉన్నారు, ఎక్కడా కూడా మీకు యూనిఫామ్ కానీ బ్యాగ్స్ కానీ ఎక్కడ సింబల్ కనపడకుండా మేము జాగ్రత్త పడి మేము ఇక్కడికి వచ్చాం. ఎందుకంటే మా అధినాయకుడు నారా లోకేష్ గారు స్కూల్లో ఎక్కడ కూడా మా సింబల్ కనపడకూడదు, మన పార్టీ కానీ జెండా కానీ ఏం కనపడకూడదు ఆయన ఇచ్చిన సందేహం. ఎందుకంటే ఆ ప్రభావం పిల్లల మీద పడకూడదు, రాజకీయం చేయొద్దు అన్నారు. కాబట్టి ఈ రోజు ఇక్కడికి వచ్చి మీకు అందరికీ చాలా చక్కగా మీకు అందరికీ బుక్స్ పై ఇవ్వడం జరుగుతుంది. అలాగే బుక్స్ ఇవ్వడం కూడా కాదు, మీకు ఈ రోజు నుంచి కూడా విద్యా దీవెన విద్యా దీవెన కోసం మీకు తల్లికి వందనం కూడా మీకు ఈ రోజు నుంచి ప్రాసెస్ లో ఉంది. అది కూడా ఈ రోజు నుంచే మొదలవుతుంది. ఎవరైనా ఆన్లైన్ చేసుకోకపోతే మీరు అందరూ వెళ్ళి చేయించుకోవాల్సిందిగా కోరుతున్నాం. అలాగే ప్రతి ఒక్కరు కూడా ఇదివరకు ఇచ్చిన దానికంటే కూడా చాలా ఎక్కువ మందికి ఇస్తున్నారు ఈసారి పిల్లలకి స్కూల్ ఫీజుల కోసం. అందుకని మీలో ఎవరైనా కూడా మీరు ఇంకా పెండింగ్ లో ఉంటే మీరు వెళ్ళి ఆన్లైన్ చేయించుకోండి. చేయించుకుని అది కుల మత భేదాలు లేకుండా కూడా ప్రతి ఒక్కరు కూడా ఆ పార్టీ ఈ పార్టీ అని లేదు, అందరికీ కూడా స్కూల్ ఫీజులు పడతాయి. మీరు ఎవ్వరూ నిరుత్సాహ పడక్కర్లేదు. గవర్నమెంట్ స్కూల్లో చదువుతారు, అన్ని ఆన్లైన్లో చేస్తారు కాబట్టి మీరు వెళ్ళి చేయించుకోండి. అలాగే మా ఆదిరెడ్డి శ్రీనివాస్ గారు మీకోసం ప్రతి వారానికి రెండు సార్లు లేక ఒకసారి వెళ్ళి మీ మీ ఆ- మీ స్కూల్లో బాత్రూమ్స్ అవి చక్కగా క్లీన్ గా ఉన్నాయా లేదా, హౌస్ కీపింగ్ ఎలా ఉంటుంది, భోజనం సరిగా పెడుతున్నారు లేదా చూడమని పంపుతున్నారు. అలాగే మీకు ఎప్పుడైనా ఏమైనా ప్రాబ్లమ్స్ ఏమైనా ఉంటే కూడా మీరు మా వార్డ్ ఇన్ఛార్జ్ అయిన ఈతలపాటి రవిబాబు గారి దగ్గరికి వెళ్ళి మీరు మీ విషయాలను చెప్పుకోవచ్చు. మీకు ఏ- మీ తల్లిదండ్రులు కానీ ఏమైనా సమస్యలు ఉంటే కూడా ఆయన చెప్పుకోవచ్చు. మీకు ఏమైనా ఫీజులు ఏమైనా రా- పడకపోయినా లేకపోతే ఇంకోటి కాకపోయినా మీరు చెప్పవచ్చు. అందరికీ నా నమస్కారం. ఓ, ఇంతతో విద్యా దీవెన కింద ఈ రోజున స్కూల్ తల్లికి వందనం కింద ఈ రోజున బుక్స్, అలాగే పిల్లలకి స్కూల్ డ్రెస్సులు, బ్యాగ్స్ ఇవ్వడం జరిగింది. ఆ ఈ రోజున ఈ కార్యక్రమానికి గౌరవనీయులు ప్రిన్సిపాల్ గారు పద్నాలుగో వార్డు ఈతలపాటి రవికుమార్ గారు ఈరోజు వచ్చారు. ఈ ఈ రోజున ఈ కార్యక్రమాన్ని పద స్కూల్ ఓపెన్ చేయగానే ఇవ్వమని చెప్పి మా ఆదిరెడ్డి శ్రీనివాస్ గారు చెప్పడంతో ఈ రోజున ఎంత బిజీగా ఉన్నా ఆయన రాలేకపోయారు ఈ ప్రోగ్రాంకి. ఆయన తరపున మమ్మల్ని పంపించి ఈ ప్రోగ్రాంకి ఇలాగా సక్సెస్ చేయమని చెప్తే మేము వచ్చాము. ఇలాగా వచ్చి ఈ రోజున ఎక్కడ కూడా స్కూల్ మీద బుక్స్ మీద ఎక్కడ ఇదివరకు రోజుల్లో అయితే బుక్స్ మీద ఆ, వాళ్ళు లోగో వేసుకున్నారు. అలాగే ఎక్కడ లోగో లేకుండా డ్రెస్ కూడా లాస్ట్ ఇయర్ డ్రెస్ కూడా మేము మారుద్దాం కూడా మార్చలేదు, అలాగే ఉంచేసాం. ఉంచుకుంటే ఈ సంవత్సరం డ్రెస్ లో చక్కగా క్వాలిటీగా ఉన్న డ్రెస్సులన్నీ, బుక్స్ కూడా చాలా మంచి క్వాలిటీ ఇచ్చాం బుక్స్. అలాగే బ్యాగ్స్ కూడా చాలా మంచి క్వాలిటీగా బ్యాగ్స్ కూడా చూసాం, అన్ని చాలా బాగున్నాయి. అలాగే మా ప్రిన్సిపాల్ గారికి, మా ఎమ్మెల్యే గారికి, అలాగే మా పార్టీ అధినాయకుడు నారా లోకేష్ గారికి మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే మా హెల్త్ మా ఎడ్యుకేషన్ మినిస్టర్ నారా లోకేష్ గారికి మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.